హలో అండి, నమస్తే. Welcome back to my channel Renukaharini. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ నేను Mutton kheema ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ కైమాని మనం వేడివేడి అన్నంలో కానీ, చపాతీలో కానీ, పూరీలో కానీ, అలాగే జొన్న రొట్టెల్లో కానీ వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా సర్జరీస్ అవి చేసిన వాళ్ళకి చక్కగా ఈ మటన్ కీమాని ఇట్లా చేసి పెట్టేశామంటే వాళ్ళకి హెల్తీగా కూడా ఉంటుంది, మంచిగా శక్తి వస్తుందన్నమాట. మరి నా పద్ధతిలో ఈ కైమాని ఎలా ప్రిపేర్ చేస్తాననేది మీకు చూపించేస్తానండి. చక్కగా వీడియో మొత్తం చూసేసేయండి. ఇప్పుడైతే నేను ఒక రెండు మూడు సార్లు దీన్ని అయితే కడిగేసుకున్నాను చక్కగా. తర్వాత ఇందులో ఒక ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయని ఇట్లా ముక్కలుగా కట్ చేసి వేసేసుకున్నాను. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకున్నాను. తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఒక టూ టీ స్పూన్స్ వరకు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. తర్వాత చక్కగా దీన్ని అయితే మిక్స్ చేసేసుకోవాలి మంచిగా. సర్జరీస్ చేసిన వాళ్ళకి Mutton కర్రీలాగా పెట్టడం కంటే ఇట్లా కైమాని మనం కుక్ చేసి పెట్టామంటే వాళ్ళకి డైజెషన్కి కూడా చాలా బాగుంటుందన్నమాట. సో అలాగే ఒక టూ టీ స్పూన్స్ వరకు ఆయిల్ కూడా వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసేసుకొని మనం కుక్ చేసేసుకుందామండి. ఇక వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. దీన్ని ఇలాగే నేను స్టవ్ మీద పెట్టేస్తున్నాను. చక్కగా దాంట్లో నుంచే వాటర్ వచ్చేస్తాయి. ఆ వాటర్తోనే అది కుక్ అయిపోతుంది. నేను మూత పెట్టేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు నేను సిమ్లో ఇట్లా కుక్ చేసుకున్నానండి. చూసారు కదా వాటర్ ఎలా వచ్చాయో. ఆ వాటర్ వచ్చి ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు మనం ఇట్లా అయితే కుక్ చేసుకోవాలి. చక్కగా వాటర్ అంతా ఇంకిపోయాయి. అలాగే ఇది కుక్ అయిపోయింది కూడా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక కడాయి పెట్టేసుకొని అందులో ఆయిల్ యాడ్ చేసుకున్నాను. తర్వాత రెండు యాలకులు, ఒక నాలుగు లవంగం మొగ్గలు వేసుకున్నాను. అలాగే వన్ ఇంచ్ చెక్క కూడా యాడ్ చేసుకొని నేను ఒక రెండు ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నానండి. ఇందులో మీరు కావాలంటే జీలకర్ర కూడా వేసుకోవచ్చు. నేను జీలకర్రని పౌడర్ రూపంలో వేస్తున్నాను కాబట్టి ఇందులో వేయలేదన్నమాట. మీ దగ్గర పౌడర్ లేనట్లయితే మీరు పోపులోనే మనం జీలకర్ర వేసేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకొని వీటిని ఫ్రై చేసుకున్నాను. ఈ ఉల్లిపాయలు కాస్త మగ్గాక ఇందులో ఒక టూ టీ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నానండి. ఇది పచ్చివాసన అది పోయే వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. మనం ఆల్రెడీ కైమా ఉడికేటప్పుడు కూడా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాము. సో మనకి ఇది వేసుకుంటే మాత్రం సరిపోతుంది, అంతకంటే ఎక్కువైతే అవసరం లేదు. తర్వాత ఒక టమాటాని ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకున్నాను. ఈ టమాటా కూడా చక్కగా మగ్గించుకోవాలి.
ఈ టమాటా కాస్త సాఫ్ట్ అయ్యాక ఇందులో నేనైతే కారం వేసుకుంటున్నానండి. ఒక టూ టీ స్పూన్స్ వరకు కారం అయితే వేసుకున్నాను. అలాగే ఒక రెండు టీ స్పూన్ల వరకు ధనియాల పొడి కూడా వేసుకున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి కూడా వేసుకున్నాను. మీకు వీడియోలో మిస్ అయింది. సో దీని అంతటిని ఈ ఆయిల్లో బాగా కలిపేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి. మీకు గ్రేవీ కాస్త ఎక్కువగా కావాలి అనుకున్నట్లయితే వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్స్ట్రాగా వేసుకోండి. సో ఇదంతా మనం ఫ్రై చేసేసుకున్నాము. ఇప్పుడు మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న కైమాన్ అయితే దీంట్లో యాడ్ చేసేసుకుంటున్నానండి. ఈ మొత్తం కైమాన్ వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. సాల్ట్ మనం కైమాని ఉడికించుకునేటప్పుడు వేసాం కాబట్టి దాన్ని బట్టి చెక్ చేసుకొని మనం సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఒకసారి మిక్స్ చేసుకున్నాక ఒకసారి టేస్ట్ చేసుకొని దాన్ని బట్టి మనం సాల్ట్ తగ్గితే ఇంకాస్త వేసుకోవచ్చు. ఇట్లా మొత్తం మసాలా ఈ కైమాకంతా పట్టే విధంగా ఇట్లా కలుపుకోవాలి. ఇక మనం ఇందులో ఏమాత్రం వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. దీన్ని మిక్స్ చేసేసుకొని నేను సాల్ట్ చెక్ చేసుకున్నాను, కాస్త తగ్గిందనిపించింది. సో సాల్ట్ వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని మనం మూత పెట్టేసుకున్నామంటే మనకి చక్కగా ఇదంతా ఈ మసాలా అంతా ఈ కైమా అంతా తీసుకొని మనకి టేస్ట్ బాగుంటుందన్నమాట. సో చూసారు కదా, ఇట్లా కలిపేసుకొని మూత పెట్టేసుకోవడమే చాలా ఈజీ అండి. ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారు కదా, నేనైతే ఈ పద్ధతిలో అయితే నేను ప్రిపేర్ చేసుకుంటూ ఉంటానండి. ఇలా మసాలాలు మరీ ఎక్కువగా లేకుండా, ఎక్స్ట్రా పౌడర్స్ అవి లేకుండా ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు, కమ్మగా ఉంటుంది. సో ఇట్లా మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అట్లా సిమ్లో పెట్టేసామంటే చూడండి ఆయిల్ అంతా బయటికి వదిలేసి ఎంత బాగుందో. లాస్ట్గా కాస్త కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. చూసారు కదా, చాలా ఈజీ కదా. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. చపాతీ పూరీలోకి, వేడివేడి అన్నంలోకి, జొన్న రొట్టెల్లోకి, ఇలా వేటిలోకైనా ఇది చాలా బాగుంటుంది. మరి చూసారు కదండి ఈ వీడియో. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.